సెప్టెంబర్ 7వ తేదీ వినాయక చవితి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుడి పుట్టినరోజు వినాయక చవితి. ఇంతటి విశేషమైన రోజు ఏమీ చేయకపోయినా సరే ఎవరైతే ఈ చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో వారికి ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. నరదృష్టి, నరపీడ తొలగిపోతాయి. దోషాలన్నీ తొలగిపోతాయి. సకల శుభాలు కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైన వినాయక చవితి రోజు గుమ్మానికి ఏ ఆకులు కట్టుకుంటే సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథిని వినాయక చవితి రోజున హిందువులు ఇంట్లో గణపతి విగ్రహాలను ప్రతిష్ఠించి వైభవంగా చవితి పూజను చేస్తారు. గణేశ చతుర్థి ఎంతో విశేషమైన రోజు. గణపతి బప్ప అనుగ్రహంతో తమ జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు వస్తాయని భక్తుల నమ్మకం. ఈ పండుగను 10 రోజుల పాటు నిర్వహిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం శివ పార్వతుల తనయుడు గణపతి. అతని జన్మదినోత్సవాన్ని వినాయక చవితిగా వైభవంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి తిథి రోజున వినాయక చవితిని జరుపుకుంటారు. వేద పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి సెప్టెంబర్ 6వ తేదీ మధ్యాహ్నం 3:01 ప్రారంభమై ఆ మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 7వ తేదీ సాయంత్రం 5:37 ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం వినాయక చవితి సెప్టెంబర్ 7 శనివారం నుంచి ప్రారంభమవుతుంది. ఈ రోజున వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఉపవాసం చేయాలి. ఇక వినాయక చవితి రోజు విగ్రహ ప్రతిష్టాపనకు అనుకూలమైన సమయం ఉదయం 11:03 నుంచి మధ్యాహ్నం 1:34 వరకు ఉంది. అంటే మొత్తం కాలం 2 గంటల 31 నిమిషాలు. ఈ శుభముహూర్తంలో గణపతిని ప్రతిష్ఠించి పూజిస్తే చాలా మంచిది. ఈ సమయంలో గణపతి భక్తులు లంబోదరుణ్ణి ఆరాధించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. వినాయక చవితి రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయంలోపు నిద్రలేచి ఉతికిన బట్టలు కట్టుకుని పూజా మందిరాన్ని లేదా వినాయక మండపాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత ఈశాన్య దిక్కులో ఒక పీటను తీసుకుని ఎరుపు లేదా పసుపు రంగులోని బట్టలు పరచాలి.
శుభముహూర్తంలో గణేశుడి విగ్రహాన్ని పీటపై ప్రతిష్ఠించాలి. ఆయా ప్రాంతాలను బట్టి 1, 3, 5, 9 రోజుల పాటు పూజా నియమాల ప్రకారం వినాయకుడిని పూజించాలి. 10 రోజుల తర్వాత వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి. ఇలా చేయడం వల్ల లంబోదరుడు తమ జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తీరుస్తాడని చాలామంది నమ్మకం. వినాయక చవితి రోజున పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వినాయక చవితి రోజున పొరపాటున కూడా రాత్రివేళ చంద్రుణ్ణి చూడకూడదు. పురాణాల ప్రకారం గణేశ చతుర్థి రోజున చంద్రుణ్ణి చూస్తే చెయ్యని తప్పులకు నిందలు మోయాల్సి వస్తుంది. ఈ పవిత్రమైన రోజున మద్యం, మాంసం తీసుకోకూడదు. అలాగే ఈరోజు మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఈ పండుగ రోజున ఎవరిని అవమానించడం, ఎగతాళి చేయడం చేయకూడదు. మనసును ప్రశాంతంగా ఉంచుకుని భక్తి శ్రద్ధలతో వినాయకుణ్ణి పూజించాలి. వినాయక చవితి రోజు వినాయకుణ్ణి పూజించేటప్పుడు 21 పత్రాలతో వినాయకుణ్ణి పూజిస్తాం. అయితే అందరికీ 21 పత్రాలు అందుబాటులో ఉండకపోవచ్చు. మరి 21 పత్రాలతో పూజించిన ఫలితం మీకు కలగాలి అంటే ఏం చెయ్యాలి అంటే గరిక పోచలు తీసుకుని వినాయకుణ్ణి పూజిస్తూ ఓం ఔషధీ పతయే నమః అని చదువుతూ 21 సార్లు గరికను వినాయకుడికి సమర్పించండి. ఇలా చేస్తే 21 పత్రాలతో పూజ చేసిన ఫలితం మీకు దక్కుతుంది. ముందుగా గరికను తీసుకుని వినాయకుడి దగ్గర పెట్టి ఓం ఔషధీ పతయే నమః అని జపించాలి. వినాయక చవితి రోజు గణపతికి పూలతో పూజ చేసేటప్పుడు గణపతికి ఇష్టమైన ఎర్రటి పువ్వులతో పూజించాలి. ఎర్ర మందార పువ్వులతో కానీ ఎర్ర గులాబీ పువ్వులతో కానీ స్వామిని పూజించండి. తెల్లటి పదార్థాలను నైవేద్యంగా సమర్పించండి. చలిమిడి, పాలు, పంచదార ఇలా ఏవైనా సరే నైవేద్యంగా పెట్టండి. అలాగే ఆవు పాలుతో చేసిన పదార్థాలను గణపతికి నైవేద్యంగా పెడితే గణపతి అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇక వినాయక చవితి రోజు తెల్లటి పువ్వులు, ఎర్రటి పువ్వులతో స్వామిని పూజించేటప్పుడు ఈ విధంగా ఈ మంత్రాలను చదువుకుని స్వామిని పూజిస్తే చాలు. అన్ని ఆటంకాలు తొలగి ప్రతి పనిలోనూ మీదే విజయం కలుగుతుంది. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. గం క్షిప్రప్రసాదనాయ నమః.
వక్రతుండాయ హుం ఈ రెండు మంత్రాలను చదువుతూ వినాయకుడికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ రెండు మంత్రాలను జపించడం వల్ల పనిలో ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పని పూర్తవుతుంది. అలాగే వినాయక చవితి రోజు ఎర్రటి పుష్పాలు, తెల్లటి పుష్పాలు కలిపి పూజ చెయ్యండి. నైవేద్యాలు స్వామికి సమర్పించండి. గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందండి. వినాయక చవితి రోజు రాత్రి చంద్రుణ్ణి చూస్తే దోషం తగులుతుంది. ఆ దోషం తగలకుండా ఉండాలి అంటే ఈ మంత్రాన్ని తప్పనిసరిగా జపించండి. ఆ మంత్రం ఏంటి అంటే సింహ ప్రసేనమవదీత్ సింహ జాంబవంతా హతాహ సుకుమారక మారోదిహి తవ ఏష సమంతకః. వినాయక చవితి రాత్రి చంద్రుణ్ణి చూస్తే భవిష్యత్తులో అపవాదులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో వినాయక చవితి రోజున ఈ దోషాన్ని నివారించడానికి చంద్రుణ్ణి చూడకుండా ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ చూస్తే దోషం తగులుతుందని అందరూ కంగారు పడతారు. అలా కంగారు పడకండి. దోషం తొలగిపోవాలి అంటే ముందుగా గణపతిని పూజించి పూలు పళ్ళు సమర్పించి చంద్రుడికి చూపించి పేదవాడికి దానమివ్వండి. అదే సమయంలో భవిష్యత్తులో అపవాదులు రాకుండా ఉండడానికి ఈ మంత్రాన్ని జపించండి. సింహం ప్రసేనుణ్ణి చంపగా సింహాన్ని జాంబవంతుడు చంపాడు. సమంతకమణి కోసం ఓ సున్నిత మనస్కుడా ఏడవకు అని ఈ శ్లోకం అర్థం. కాబట్టి వినాయక చవితి రోజు ఎవరైనా సరే కథ అయిపోయాక అక్షింతలు తలపై వేసుకుని ఈ శ్లోకాన్ని చదువుకోండి. పొరపాటున చంద్రుణ్ణి చూసినా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఒకవేళ చూస్తే మీరు పేదవారికి పూలు పళ్ళు దానంగా ఇవ్వండి. ఎంతో విశేషమైన వినాయక చవితి రోజు రావి ఆకులను గుమ్మాలకు తోరణంగా కట్టుకోవాలి. ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టు మూలలను తాకకుండా రావి ఆకులను తెచ్చుకుని మీ ఇంట్లో గుమ్మానికి రావి ఆకులతో తోరణంలా కట్టుకుంటే ఆ ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలా విఘ్నేశ్వరుడు దీవిస్తాడు. ఒక్క శనివారం రోజు తప్ప మిగతా రోజుల్లో రావి చెట్టును తాకకూడదు. కాబట్టి రావి చెట్టును తాకకుండా రావి ఆకులను ఇంటికి తెచ్చుకుని మీ ఇంటి గుమ్మానికి తోరణంలా కట్టండి. మన ఇంటికి రావి ఆకులు రక్షణ కల్పిస్తాయి. దీనికోసం మీరు ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి చెంబుడు నీళ్లు పోసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించి చెట్టుకు నమస్కారం చేసుకుని 11 ఆకులను తెచ్చుకోండి. ఈ 11 ఆకులను ఒక పసుపు దారంతో తోరణంలా కట్టండి. ఆ తోరాన్ని గుమ్మానికి కట్టుకోండి. ఈరోజు ఇలా ఇంటికి రావి ఆకుల తోరణాన్ని కడితే సాక్షాత్తు ఆ విఘ్నేశ్వరుడు మీ ఇంటికి రక్షణ కల్పిస్తాడని మన పెద్దల మాట.
ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తాన్ని రావి ఆకులు తీసేస్తాయి. ఇంట్లో ఎలాంటి బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, కష్టాలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ పోవడానికి ఇది ఒక అద్భుత పరిహారం. అంతటి శక్తి రావి ఆకులకు ఉంది. ఈరోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే వినాయక చవితి రోజు ఈ విధంగా రావి ఆకులను తోరణంలా కట్టుకుంటారో అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. అందరికీ రావి ఆకులు దొరకకపోవచ్చు. మరి అలాంటి వారు ఏం చెయ్యాలి అంటే రావి ఆకులు లేకపోతే గరిక పోచలు. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన గరిక పోచలను తెచ్చుకుని వాటన్నిటినీ ఒక కట్టలాగా కట్టి దానిని మీ ఇంటి ప్రధాన ద్వారానికి పైన కట్టండి. ఇలా చేసినా చాలు, మీ ఇంట్లో ఉన్న నెగటివ్ శక్తులన్నిటినీ ఇవి తొలగిస్తాయి. నరదృష్టి, నరఘోష, నరపీడలను తొలగిస్తాయి. సకల శుభాలను కలిగిస్తాయి. హిందువులు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా ఎటువంటి విఘ్నాలు, ఆటంకాలు లేకుండా కొనసాగాలని తొలి పూజ గణనాథునికే చేస్తారు. స్వామి అనుగ్రహం పొందితే అన్ని కార్యాలు జయమవుతాయని ప్రగాఢ నమ్మకం. భాద్రపద శుక్లపక్ష చవితి రోజునే వినాయకుడి జననం జరిగిందని, గణాధిపత్యం వచ్చిందని పలు కథలు ప్రచారంలో ఉన్నాయి. వినాయక చవితి పండుగను కుల, మత, జాతులకు అతీతంగా జరుపుకుంటూ ఉంటారు. వినాయక చవితి రోజు మీరు ఇంటికి తెచ్చుకున్న విగ్రహం దేవతా విగ్రహంగా మారి పూజార్హత పొందాలి అంటే వినాయకుడిని తీసుకువచ్చిన వెంటనే ప్రతిష్ఠించకూడదు. ముందుగా పూజా స్థలాన్ని శుభ్రంగా కడిగి అష్టదళ పద్మం ముగ్గు వేసి పీట పెట్టి పీటకు పసుపు రాసి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఒక పసుపు రంగు వస్త్రం వేసి ఆ వస్త్రం మీద బియ్యం పోసి, అంటే 3 దోసిల్లా బియ్యం పొయ్యాలి. ఆ తరువాత 2 తమలపాకులు పెట్టి ఆ 2 తమలపాకుల మీద మట్టితో చేసిన వినాయకుడిని పెట్టాలి. ఆ తరువాత ఇంకొక 2 తమలపాకులు తీసుకుని వాటిపై పసుపు గణపతిని పెట్టాలి. ఆ తరువాత మట్టి వినాయకుడికి, పసుపు గణపతికి గంధం కుంకుమలతో అలంకరణ చెయ్యాలి. ఈ విధంగా చేస్తేనే వినాయక విగ్రహం దేవతా విగ్రహంగా మారుతుంది. ఒకవేళ పెద్ద విగ్రహం అయితే తమలపాకులు కాకుండా అరటాకులు వేసి పెట్టవచ్చు. వినాయకుడి విగ్రహం కూర్చుని ఉన్న వినాయకుడి విగ్రహం మాత్రమే పూజకు ఉపయోగించాలి. అలాగే తొండం ఎడమవైపుకు ఉన్న వినాయక ప్రతిమను ఎంచుకోవాలి. వినాయకుడి పూజతో పాటు శివపార్వతుల ఫోటోకు కూడా పూజ చేయాలి. అలాగే లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఈరోజు 6 లేదా 8 అంగుళాలు ఉండే మట్టి వినాయకుడికి మాత్రమే పూజ చేయాలి.
రంగులతో ఉన్న పెద్ద విగ్రహాలు పెట్టడం ఈ మధ్య ఏర్పడింది, కానీ శాస్త్రాల్లో ఎక్కడా చెప్పలేదు. శాస్త్రాల్లో ఏం చెప్పారు అంటే విగ్రహాన్ని మట్టితో చెయ్యాలి, గంగలో నిమజ్జనం చెయ్యాలి. అంటే పూర్తిగా నీటిలో విగ్రహం కరిగిపోవాలి. ఇలా చేస్తేనే పూజా ఫలితం. అంతేకాని ఎంత పెద్ద గణపతిని తెచ్చాము అన్నది ముఖ్యం కాదు. ఆ విగ్రహం మట్టితో చేసి ఉండాలి. వినాయకుడి పూజలో ఎందుకు మట్టి గణపతి వాడాలి అనే ప్రశ్న మీకు రావచ్చు. దానికి పురాణ వివరణ ఇలా ఉంది. మట్టితో వినాయకుడిని చేసి వినాయక చవితి రోజు పూజించాలి. ఇలా పూజించిన మర్నాడు మళ్ళీ ఆ గంగలోనే కలపాలి. ఈ విధంగా సంవత్సరానికి ఒకసారి గంగాదేవిని గౌరవిస్తానని సాక్షాత్తు గణపతే దేవతలతో చెప్పాడట. కాబట్టి మట్టితో చేసిన విగ్రహాన్ని పూజిస్తేనే కార్యసిద్ధి. ఇంట్లో వారు కూడా ఈ నియమాలు పాటించాలి. డబ్బులు.